Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో వంకాయ కాబూలీ చనాతో ఒక మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇలా కాబూలీ చనా వంకాయ కలిపి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, డిఫరెంట్గా. ముందైతే మనం కాబూలీ చనా ముందు రోజు నానబెట్టుకొని తర్వాత నెక్స్ట్ డే బాయిల్ చేసి ఉంచుకోవాలి రెడీగా. అలాగే ఈ కర్రీ కోసం ఒక 300 గ్రామ్స్ వంకాయలు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇవి శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసుకొని వాటర్ వేసి అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఉంచుకోవాలి, లేదంటే ముక్కలు నల్లబడిపోతాయి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఇట్లా కట్ చేసి ఉంచుకోవాలి. టొమాటోస్ కూడా ఇట్లా ఒక 3 టొమాటోలు, 2 నుంచి 3 టొమాటోస్ కట్ చేసి ఉంచుకోవాలి. ఆల్రెడీ మనం ఇట్లా చనా కూడా బాయిల్ చేసి ఉంచుకున్నాం రెడీగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు ఆవాలు కలిపిన మిక్స్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఈ పోపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక 1 కప్పు, అంటే 1 నుంచి 2 ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకు కూడా కొంచెం వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి వాటర్లో బ్రింజాల్ ముక్కలు, అవి కూడా వేసుకొని ఒకసారి ఇట్లా బాగా కలిపి వేపుకోవాలి. ఇవి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే కొంచెం అవి వేగుతాయి. మూత తీసి చూసిన తర్వాత సగం వరకు మగ్గిన తర్వాత మనం ముందు ఉడకపెట్టి ఉంచుకున్న కాబూలి చనా కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకోవాలి వీటిని ఒక 2 నుంచి 5 నిమిషాలు.
ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఒక ముప్పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం 1 నుంచి 2 టీ స్పూన్స్ వేసుకోవాలి, మీ ఇష్టం అండి, స్పైసీనెస్ ఎంత కావాలంటే అంత. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ హాఫ్ టీ స్పూన్ మసాలా పొడి వేయడం వల్ల మనకి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఈ పొడి వలన. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నుంచి 5 నిమిషాలు మళ్ళీ మగ్గించుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇట్లా 1-2 సార్లు ఇట్లా కలిపి ఉడికిందో లేదో చూసుకొని అప్పుడు మనం లాస్ట్లో దింపే ముందు ఒక కొద్దిగా కొత్తిమీర ఆకులు వేసుకొని కలిపేసి కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. మనం మసాలా పొడి యాడ్ చేయడం వల్ల దీనికి కొంచెం వేరే టేస్ట్ వస్తుందండి, డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే రోటీస్తోని పూరీస్తో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.